తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటి గురుగారు?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారికి లగ్నంలోకి గురువు వచ్చినటువంటి సందర్భం. లగ్నంలో గురువు ఉన్నట్టయితే లక్ష దోషాలు తొలగిపోతాయి అంటారు, కానీ ఉండకూడదు. ఎందుకు అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి లగ్నాథ గురువు ఉండడం చేత. కనుక వాస్తవానికి గురు దోషము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువులను నిందించినా లేదా భగవంతుని పట్ల శ్రద్ధగా ఉండకున్నా ఇంకేమైనా అయినా కూడా కొన్ని ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉంటాయి. ఎందుకంటే స్థాన చలనాలు ఉంటవి, నివాసంలో మార్పులు ఉంటవి. మనం పాత వీడియోలో కూడా చెప్పుకొని ఉన్నాము.
అవును.
మనశ్చింత ఉంటుంది, ఉద్యోగంలో కాస్త ఏంటంటే ఒక ఈగో ఫీలింగ్ పెరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనేటువంటి ఒక ఈగో ఫీలింగ్ అనేటువంటి పెరగడం చేత ఇప్పుడు ఒక వద్ద పనిచేసే చోట ఎవరు కూడా పట్టించుకోకుండా ఉన్నా, ఇప్పుడు అహంకారం వేరు లేదా మనకు ఒక బాధ్యత వేరు. అహంకారం పెరిగితే అక్కడ మనం పని చేయలేం.
అవును.
అహంకారం కానీ నిర్లక్ష్యత కానీ ఉన్నట్టయితే మనం ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళవచ్చును, ఇష్టం వచ్చినప్పుడు పోవచ్చును, మనల్ని ఎవరు అడిగేవారు ఉండరు అనేటువంటి సందర్భాలలో మనకే మైనస్ జరుగుతుంది. ఖచ్చితంగా మనకే మైనస్ అది. అయ్యో, ఇప్పుడు ఏదైనా ఒక సందర్భంలో నువ్వు ఎన్నింటికి వస్తున్నావు ఎన్నింటికి పోతున్నావు అని చెప్పి ఒకవేళ అడ్మినిస్ట్రేషన్ మారినా ఎవరైనా ఏమైనా క్వశ్చన్ వేసినా కూడా నా ఇష్టం అన్నట్టయితే వెళ్ళిపో అంటారు కదా.
అవును.
ఏదైనా కొన్ని రోజులే. కనుక లగ్నాథ్ గురువు ఉండడం చేత కాస్త కోపం అధికంగా రావడం ఉంటుంది. స్వీట్స్ ఎక్కువగా తినాలి అనిపిస్తుంది. గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి బంగారం విషయంలో ఎక్కువ తాకట్టుకు ఇచ్చేటువంటి వారు కానీ తర్వాత ఇస్తా అనడం కానీ ఇవి డబ్బులు ఎక్కువ కూడా మిగిలిపోయాయి అంటే నిల్వ ఉంటుంది, ఎక్కువ ఇవ్వరు. అలా ఉండేటువంటి పరిస్థితులు. ఈ లగ్నాథ గురు ఉండడం చేత కొంచెము ఇప్పుడు ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మరి వీరికి 12వ స్థానంలో కుజుడు, లగ్నాథ సూర్యుడు, గురువు, 2లో సూర్యుడు ఉన్నారు. మరి చక్కగా కూడా 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. ఉండి 10వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు 12వ స్థానంలో ఉండేటువంటి కుజుడిని పట్టుకున్నాడు.
కనుక చాలా డేంజర్, బీ కేర్ఫుల్ వృషభ రాశి వారు. ఏం జరుగుతుందన్నది వీడియో చివరిలో మనం చెబుదాం. మరి శని వలన మంచి ఆరోగ్యము, శని 10వ స్థానంలో ఉన్నాడు కనుక చక్కటి ఆరోగ్యము, సమర్థత, గుర్తింపు, మీ కృషికి తగినటువంటి ఫలితాలు, విద్యయందు లాభాలు, ఉద్యోగంలో లాభాలు, కొత్త పనులకు శ్రీకారం చుట్టడము, ఆత్మీయతలతో సంభాషణ ఉపశమనాన్ని కలిగిస్తుంది. గురువు వల్ల అధికమైనటువంటి కోపము, అవి మనం ముందే చెప్పుకున్నాం.
అవును.
అనవసరమైనటువంటి పనులు చేసి బాధపడడం, విలాసాలకు అధికంగా ధనం ఖర్చు పెట్టడం, ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఏమైనా నమ్మి డబ్బులు ఇచ్చినా కూడా అవి రాకపోగా మాటలు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లా ఉంటుంది. మరి యొక్క కుజుడు వీరికి 12వ స్థానంలో ఉండడం చేత, 2వ స్థానంలో సూర్యుడు ఉండడం చేత ఆఫ్టర్ 15th date తర్వాత 3వ స్థానానికి లగ్నాథ్ సూర్యుడు ద్వితీయానికి వెళుతూ ఉంటాడు. మరి దీని వలన కుజుడు 12లో ఉండడం చేత స్థాన చలనాలు, శారీరక శ్రమ, అవమానాలు జరిగే పరిస్థితులు ఉన్నవి. అధిక మొత్తంలో డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, నేత్ర సంబంధిత ఇబ్బందులు ఉన్నవి. వీరికి కూడా అకారణమైనటువంటి కలహాలు, ఏదో రకంగా డబ్బులు హాస్పిటలైజ్డ్ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి.
భార్యాభర్తల మధ్య.
వీరికి కూడా ఉష్ణ సంబంధిత వ్యాధులు, అసిడిటీ కానీ, సమయానికి భోజనం చేయకపోవడం కానీ, లేటుగా భోజనం చేసిన సందర్భాలలో ఈ పప్పు వస్తువులు తిన్నా కూడా గ్యాస్ ఫామ్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నవి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
వ్యాపారస్తులకు లగ్నంలో గురువు ఉన్నాడు కనుక బాగానే ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరించుకున్నా బాగానే ఉంటుంది. ఏదున్నా ఓర్పుతో, సహనము. సహనము. లగ్నంలో వీరికి సూర్యుడు రావడం చేత ఇంకా నేను అనేటువంటి గర్వం పెరుగుతుంది. ఈ 15 రోజులు కూడా సంచార యోగము అంటే వృధా సంచారం కావచ్చును, అనారోగ్య ఇబ్బందులు, వేల తప్పినటువంటి భోజనము, వ్యవహారంలో ఏదైతే ఉందో చేసేటువంటి వ్యవహారాల్లో కాస్త మైనస్ వాతావరణము, కుటుంబంలో కానీ చేసేటువంటి జాబ్లో కానీ కాస్త, లేదా భార్యాభర్తల్లో అయినా కూడా వైరము ఏర్పడేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నవి. రెండవ స్థానానికి సూర్యుడు మనకు 15వ తారీఖు తర్వాత వచ్చేటువంటి సందర్భంలో అధిక మొత్తంలో డబ్బు ఖర్చు, వీరికి కూడా కంటి సంబంధిత ఇబ్బందులు, శిరోవేదన, లాభాలు మందగింపు, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మరి యొక్క కుజుడు వీరి 7వ స్థానాన్ని కూడా చూడడం జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి జూన్ నెలలో?
కోర్టు సమస్యలు ఉండేటువంటి వారికి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉంది. ఏదున్నా జూలై జూలైలో సెటిల్మెంట్ అయ్యే జూలై 15, జూలై ఆగస్టు వరకు బాగుంటుంది. కనుక మరి యొక్క కుజుడు 4వ స్థానము, 7వ స్థానం, 8వ స్థానాన్ని కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. కనుక మరి ఇక్కడ 4వ స్థానం వచ్చేసి వీరికి వృషభ రాశి వారికి 3వ స్థానం అవుతుంది. కనుక అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ మీకంటే చిన్నవారితో మాట్లాడేటువంటి సందర్భాలలో కాస్త జాగ్రత్త వహించడం అవసరము. ఇంకా చూసుకున్నట్టయితే వీరికి తల్లిగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వీరి అమ్మగారికి ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, నెగ్లెన్సీ చేయకండి. మరి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిపై తప్పకుండా విజయము, అదేవిధంగా కార్య సానుకూలత ఎంతో కొంత, కలత్ర సమస్య, అభిప్రాయ భేదాలు, కాస్త సంతాన ఇబ్బందులు, ప్రయాణాలలో నష్టము, ఏదో నిరుత్సాహము మాత్రము ఈ నెలలో ఉండేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కనుక వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి ఆగింది ఉత్తమం. ఆఫ్టరు తర్వాత ఈ యొక్క గురువు గారిని ఈ యొక్క సూర్యుడు విడిచిపెట్టిన తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
తర్వాత నెలలో.
మరి ఇక్కడనే బుధ శుక్రులు కూడా కలిసి ఉన్నారు. వీరికి లగ్నాత బుధుడు ఉండడం చేత కాస్త దుర్మార్గ స్నేహం ఏర్పడడం కావచ్చును. అదేవిధంగా బంధుమిత్ర విరోధాలు ఏర్పడము, కాస్త ఎట్లా అంటే మాట మాట్లాడేటువంటి సందర్భంలో కాస్త అవహేళనగా వెక్కిరించినట్టుగా మాట్లాడడము, ఇలాంటివి కూడా ఉంటవి. కాస్త అంటే జోక్స్ అనేటువంటివి వేసే దగ్గరికి వేయాలి కదా, వ్యంగ్యంగా ఉండేటువంటి విధంగా చేస్తే బాగుండదు. బుధుడు ద్వితీయాతు వస్తూ ఉన్నాడు, కాస్త ఆ విధమైనటువంటి ఇబ్బందులు ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశి వారు తప్పకుండా కూడా గురు సంబంధిత స్తోత్రం కానీ, గురు సంబంధిత పారాయణం కానీ వీరు కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి, మంచి ఫలితం ఉంటుంది.
అంటే
9 మార్లు ఎక్కడ 9 మార్లు ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుతం తమోర్యం సర్వ పాపజ్ఞం తోసుమి దివాకరం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయి.
అంటే పరిహారంగా చేసుకోవాలంటారండి జూన్ నెలలో?
ఇది అదన్నా ఇదన్నా ఏదైనా ఒకటి చెప్పుకొని 9 మార్లు విడిచిపెట్టండి తులసి చెట్టు వద్ద తూర్పు ముఖంగా. ఇక కుజునికి సంబంధించి ఏమిటి అంటే ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేదా కుజగ్రహాన్ని కానీ ముంచేయండి ఎరుపు రంగు పుష్పాలతో. అంటే ఆ విధంగా 108 పుష్పాలతో చక్కగా పూజించుకోండి మంగళవారాలు మంగళవారాలు మంచి ఫలితం ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.